Hello guys, welcome back to my YouTube channel. So మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు, అసలు ఏంటి మళ్ళీ కొత్త పర్సన్ లైఫ్లోకి రావడం ఏంటి, అందరికీ కూడా చాలా క్వశ్చన్స్ రైజ్ అయి ఉంటాయి కదా. సో వాటన్నిటికీ కూడా నేను చెప్తాను అసలు ఎవరు వచ్చారు నా లైఫ్లోకి ఏంటి అని చెప్పేసి. సో ఇంకా దాంతోపాటు అసలు మన ఛానల్లో వ్లాగ్స్ పోస్ట్ చేసి చాలా రోజులు అవుతుంది. అంటే కొంచెం మంచిగా క్లారిటీగా మాట్లాడి కానీ లేదా నీట్గా తీసి కానీ చాలా రోజులు అయిపోతుంది. ఆల్మోస్ట్ 2 మంత్స్ నుంచి నేను అంత యాక్టివ్గా ఉండడం లేదు యూట్యూబ్లో కానీ ఇన్స్టాలోనే కానీ. సో రీజన్ ఏంటి అనేది అన్నిటికీ కూడా నేను మీకు ఆన్సర్ చేస్తాను. అండ్ ఇంకొకటి వచ్చేసి గుడ్ న్యూస్ చెప్తాను అని చెప్పేసి నేను చెప్పాను కదా, ఒక గుడ్ న్యూస్ ఉంది, ఒక గుడ్ న్యూస్ ఉంది అని చెప్పేసి అన్నీ కూడా ఈ వ్లాగ్లోనే చెప్పేస్తాను. ఇంకా ల్యాగ్ చేయొద్దు, ల్యాగ్ చేయకుండా మొత్తం అన్నిటి గురించి కూడా నేను ఈ వ్లాగ్లో మాట్లాడతాను అన్నమాట. అండ్ ఫస్ట్ థింగ్ వచ్చేసి గుడ్ న్యూస్ చెప్పనా లేదా, మీరు ఇంకా కామెంట్స్లో అడుగుతున్నారు కదా, పింకీతో ఎందుకు మాట్లాడడం లేదు, అసలు పింకీకి దూరం అయిపోయావా, అసలు ఎక్కడ ఉంటున్నావు ఏంటి, అందరి మైండ్లో రన్ అవుతున్న క్వశ్చన్స్ ఇవే. సో అన్నిటికీ కూడా నేను క్లారిటీ ఇస్తాను. ఫస్ట్ థింగ్ వచ్చేసి గుడ్ న్యూస్ అన్నమాట. So very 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 good news అన్నమాట. అది వచ్చేసి నాకు జాబ్ వచ్చింది గైస్. సీరియస్లీ నాకు జాబ్ వచ్చింది. So I'm so happy. So actually 2 months నుంచి నేను అందుకే బిజీగా ఉంటున్నాను, నాకు అస్సలు టైం ఉండడం లేదు. ఫస్ట్ యూట్యూబ్ ఇన్స్టా చేయడానికి అసలు నాకు టైం దొరకడం లేదు. సో 2 మంత్స్ నుంచి నేను జాబ్ చేస్తున్నాను అన్నమాట. సో అది ఎప్పటి నుంచో మీకు చెప్దాము చెప్దాము చెప్దాము, ఎవ్వరికి తెలియదు, నా ఫ్రెండ్స్కి కూడా ఎవ్వరికి నేను చెప్పలేదు. సో ఓన్లీ నా ఫ్యామిలీ మెంబర్స్కి ఒక్కటే తెలుసు ఇలా నాకు జాబ్ వచ్చింది అని చెప్పేసి. ఇంకా ఫ్రెండ్స్కి కూడా నేను ఎవరికి షేర్ చేయలేదు ఈ విషయాన్ని. బట్ ఫైనల్గా అయితే షేర్ చేస్తున్నాను మీ అందరికీ కూడా. అండ్ నేను చాలా, ఎందుకంటే జాబ్ అన్నది అసలు చాలా ఇంపార్టెంట్ థింగ్ లైఫ్లోని. ఎందుకంటే అవును మనకి ఏం నచ్చితే అదే చేయాలి. ఒకప్పుడు నాకు ఎంత చదువుకొని జాబ్ చేయడం లేదేంటి, జాబ్ చేయడం లేదేంటి ఇలా మైండ్లో ఉండేది. బట్ నేను అప్పుడంతా ఈ సోషల్ మీడియాలో వర్క్ చేయడం వల్ల నేను ఇంకా జాబ్ అన్న సైడ్ పోలేదు. బట్ ఇప్పుడు నాకు జాబ్ అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. అదేంటంటే మనీ సంపాదించాలి అని కాదు, ఒకటి నా సెల్ఫ్ సాటిస్ఫాక్షను, ఇంకొకటి వచ్చేసి పనిలో పడితే మనం ఏమీ ఆలోచించడానికి టైం ఉండదు. మెయిన్ థింగ్ వచ్చేసి అది. నిజంగా నేను జాబ్ జాయిన్ అవ్వడానికి ఫస్ట్ రీజన్ అదే, జాబ్ చేయాలి ఖచ్చితంగా చేయాలి అని కాదు. సో కొన్ని విషయాల నుంచి నా మైండ్ నేను డైవర్ట్ చేసుకోవడానికి మెయిన్ నేను జాబ్లో జాయిన్ అసలు ఏ ఇంటర్వ్యూస్కి వెళ్ళలేదు, ఒకే ఇంటర్వ్యూకి వెళ్ళాను. అదే ఇంటర్వ్యూలో నేను సెలెక్ట్ అయ్యాను, అదే జాబ్ వచ్చింది. సో ఆ జాబ్ అన్న దానివల్ల వెళ్ళడం వల్ల ఏంటంటే నాకు వేరే వాటి గురించి ఆలోచించడానికి టైం ఉండదు, డైవర్ట్ అవ్వడానికి మెయిన్ థింగ్. ఎందుకంటే ఇంట్లోనే ఉంటే లేదా అలా ఉండిపోతే ఇంకా ఎందుకో తెలీదు మైండ్ సరిగ్గా ఉండడం లేదు, ఇంకా అలానే అయిపోతానేమో అన్న భయం నాకు. ఇంకా వద్దు, ఇది కరెక్ట్ కాదు, ఇలానే ఉంటే ఇంకా ఏమో నా హెల్త్ ఏమవుతుందో కూడా నాకు తెలీదు, అలాంటి థాట్స్ వచ్చేసాయి. సో అందుకే ఇంకా నేను జాబ్కి ట్రై చేశాను. సో ఇప్పుడు మంచిగా 2 మంత్స్ నుంచి జాబ్కి వెళ్తున్నాను అనమాట. అందుకే నేను యాక్టివ్గా ఉండడం లేదు ఇన్స్టాలోని, యూట్యూబ్లోని. ఇప్పుడిప్పుడే మెల్లగా కొంచెం ఆ ఎన్విరాన్మెంట్ని అలవాటు చేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా ఆల్మోస్ట్ 2-3 ఇయర్స్ తర్వాత మళ్ళీ, అంటే నాకు ఇప్పటివరకు జాబ్ ఫీల్డ్ అంతగా అలవాటు లేదు. అంటే నేను అసలు ఇంటర్వ్యూస్ దేనికి కూడా అటెండ్ అవ్వలేదు ఇప్పటి వరకు కూడా. ఒక్క ఇంటర్వ్యూకి వెళ్ళాను, అప్పుడు కొంచెం కొన్ని మంత్స్ చేశాను జాబ్, తర్వాత నుంచి ఇంకా వెళ్ళలేదు. మళ్ళీ తర్వాత ఇయర్స్ తర్వాత మళ్ళీ వెళ్ళడమే. సో ఆ ఎన్విరాన్మెంట్ మొత్తాన్ని కూడా నేను కొంచెం ఏంటంటే అడాప్ట్ చేసుకోవాలి కదా, అందుకే కొంచెం టైం పట్టింది. సో ఇక నుంచి రెండింటిని మేనేజ్ చేయడానికి నా వరకు నేను ట్రై చేస్తాను. ఇక నుంచి ఇన్స్టాని, యూట్యూబ్ అండ్ అలాగే జాబ్ సైడ్ మొత్తం అన్నిటినీ కూడా నేను మేనేజ్ చేయడానికి ట్రై చేస్తాను అన్నమాట. అండ్ ఇదే అన్నమాట గుడ్ న్యూస్ మీకు చెప్దాం అనుకున్నది. అండ్ సెకండ్ థింగ్, పింకీ నువ్వు మాట్లాడుకోవడం లేదా, ఆర్ఎల్స్ పింకీకి ఎందుకు దూరం అయిపోయావు, ఇలాంటిది ఏం వద్దు. ఇప్పటికే నాకు మొన్నటి వరకు మీకు తెలిసింది ఒకదాని గురించి రన్ అయింది, మళ్ళా ఇప్పుడు ఇది తీసుకొచ్చి ఇది అంతా వద్దు, నాకు ఈ ప్రెజర్స్ అన్నీ వద్దు, అంతా బాగానే ఉంది, ఏం జరగలేదు. మెయిన్ థింగ్ వచ్చేసి నాకు జాబ్ రావడం వల్ల అది లొకేషన్ నాకు దూరం, అంటే పింకీ ఉన్న దగ్గర ఉన్న దానికి నాకు దూరం కాబట్టి సో అక్కడ నుంచి ఇక్కడికి నేను ట్రావెల్ చేయాలని అంటే అది కష్టం అయిపోతుంది. ఆల్మోస్ట్ 4 hours, 4.5 hours అలా ట్రాఫిక్ ఉంటే అంత జర్నీ పట్టే ఛాన్స్ ఉంటుంది. సో అందుకనే నేను వేరే దగ్గరకు వచ్చేసాను అన్నమాట. అంటే వేరే వాళ్ళతో, అంటే వేరే ఫ్రెండ్స్తో, అంటే ఫ్రెండ్స్ అంటే ఎవరో కాదు, నాతో పాటు ఒక అమ్మాయి, ఇద్దరు అమ్మాయి ఉంటున్నాము అదే ఇంట్లోని. అదంతా మీకు తర్వాత చూపిస్తాను అంతా కూడా. అందుకే ఇప్పుడు కొంచెం దూరంగా ఉన్న వీడియోస్ చేయడానికి, కలిసి వీడియోస్ చేయడానికి, వ్లాగ్స్ చేయడానికి దేనికి అవ్వడం లేదు. ఇదే రీజన్ తప్ప ఇంకేం లేదు, ఓకేనా? ఇంకా మళ్ళీ దాన్ని కొత్తగా క్రియేట్ చేసి ఇంకా ఇంకా ఏదేదో ఆలోచించేయొద్దు. ఇది second thing. And third thing వచ్చేసి ఒక కొత్త పర్సన్ ఇంట్రడ్యూస్ చేస్తాను అని చెప్పాను కదా, మీరందరూ కూడా వెయిట్ చేస్తున్నారు కదా.
యా, నేను ఇంట్రడ్యూస్ చేస్తాను ఇప్పుడు ఆ కొత్త పర్సన్ని. And thank you so much. ఎందుకంటే చాలా మంది నాకు పర్సనల్గా కూడా మెసేజ్ చేశారు, అక్క ఎందుకు అక్క అలా ఉండిపోతున్నావు, ఏదైనా చేయండి, జాబ్ చేయండి, కొంచెం మైండ్ డైవర్ట్ చేసుకోండి, అది ఇది చాలా మంది సజెస్ట్ చేస్తూనే ఉన్నారు. ఇన్స్టాలో యాక్టివ్గా లేనని, యూట్యూబ్ అయ్యో చాలా మెసేజెస్ అన్నీ వస్తున్నాయి. మళ్ళీ మంచి కంటెంట్ కోసం నేను చూస్తున్నాను, మంచి కంటెంట్ యూట్యూబ్లో మళ్ళీ నేను వస్తాను. అలాగే ఎందుకంటే ప్రస్తుతానికి మనకి వ్లాగ్స్ తీయడానికి కానీ రీల్స్ తీయడానికి కానీ ఒక పర్సన్ కావాలి. అలాంటి పర్సన్స్ ఎవరు ప్రెసెంట్ నాకు అవైలబుల్గా లేరు. ఎందుకంటే నాతో పాటు ఉంటున్న అమ్మాయి కూడా జాబ్ చేస్తుంది, నేను జాబ్ చేస్తాము, షిఫ్ట్స్కి వెళ్ళిపోతాము, అసలు అవ్వదు, అంత టైం కష్టమైపోతుంది. అందుకే యాక్టివ్గా ఉండలేకపోతున్నాను. బట్ ఇక్కడ నుంచి మల్టీ టాస్కింగ్ చేయాలన్నమాట, తప్పదు మరి, రెండిట్లోనే యాక్టివ్గా ఉండాలి అంటే. అండ్ అండ్ నేను బాగున్నాను. చాలా మంది అడుగుతున్నారు ఎలా ఉన్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా, అది ఇది అని చెప్పేసి. అండ్ మళ్ళా ఇంకా పాత టాపిక్స్ని తీసుకురాకండి గైస్. నేను ఇప్పుడిప్పుడే కొంచెం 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 రావడానికి చాలా ప్రయత్నిస్తున్నాను, ఒక విషయం నుంచి బయటికి రావడానికి. అది కష్టమే, చాలా చాలా కష్టము, అనుకున్నంత ఈజీ కాదు. సో నేను ప్రయత్నిస్తున్న టైంలో మళ్ళీ మీరు గుచ్చి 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 దాన్నే తీసుకొని వస్తుంది, నాకు ఇంకా కష్టంగా అవుతుంది. సో దయచేసి ఇంకా దాన్ని తీసుకురాకుండా ఉండడానికి ట్రై చేయండి. కొంచెం డైజెస్ట్ చేసుకోవడం కష్టమే కానీ తప్పదు, వెళ్ళాలి. అక్కడే ఆగిపోతే, అక్కడే ఉండిపోతే అవ్వదు కదా, ముందుకు వెళ్ళాలి. అది కష్టమైన సంతోషమైన ముందుకెళ్తేనే లైఫ్ వెళ్తుంది, లేకపోతే అక్కడే అలానే ఉండిపోతాం అన్నమాట. అండ్ యా, అన్నిటిలోనూ దెబ్బ తినేస్తున్నాను గైస్, దెబ్బ తగిలేస్తుంది నాకు. అంటే ఏదో నా లైఫ్లో చెడ్డగా జరిగిపోతుంది అని కాదు, మనుషులు అన్న దాన్ని అసలు నమ్మాలంటేనే భయం వేస్తుంది నాకు. అది ఫ్రెండ్షిప్లో అయినా రిలేషన్షిప్లో అయినా ఎందులో అయినా సరే. నేను అందుకే పెద్దగా సర్కిల్ని పెట్టుకోను, ఫ్రెండ్స్ని, ఇదంతా సర్కిల్ నాకు ఇదంతా నచ్చదు నాకు. ఎందుకంటే నాకు ఎవరి మీద నమ్మకం ఉండదు గైస్. మనతో ఉండి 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 వెనక నుంచి వెన్నుపోటు పొడిచేస్తారన్నమాట, అది ఎందులో అయినా సరే. అందుకనే నా భయం ఎవరితోనైనా కలవాలన్నా దగ్గర అవ్వాలన్నా అదంతా నాకు భయం వేస్తుంది. అందుకనే నాకు నేను ఒంటరిగా ఉండడానికి మ్యాక్సిమం ఇష్టపడతాను, లేదా నా ఏదైనా ఉంటే ఫ్యామిలీతో షేర్ చేసుకోవడానికి ఇష్టపడతాను తప్ప ఈ ఫ్రెండ్స్ ఇదంతా ఎందుకో నాకు అంతగా నమ్మాలనిపించదు. నాకు ఎవరు కూడా ట్రస్ట్ వర్తి అనిపించలేదు. ఏమో ఇంకా అన్నిటిలోని హార్ట్ ఇలా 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 ఇంతింత పీసెస్ అయిపోయింది గైస్. ఇంతింత అంటే అది అతుక్కోవడానికి కూడా లేదు, అంతంత ముక్కలు ఇరిగిపోయింది నా హార్ట్. సో నాకు ఇలానే బాగుంది, ఎవరో నమ్ముకొని ఎవరిని పక్కన పెట్టుకొని ఇదంతా వెనక ఒక మాట ముందు ఒక మాట ఇదంతా నాకు తెలిసి ఇవన్నీ అబ్బా అవన్నీ డైజెస్ట్ చేసుకోవాలంటే చాలా కష్టమవుతుంది. దెబ్బ మీద దెబ్బ ఇలాంటి రిలేషన్షిప్స్లో, అది ఏదో ఫ్రెండ్షిప్ ఆర్ లవ్ ఎందులో అయినా సరే దెబ్బ మీద దెబ్బ పడితే నా వల్ల కాదు, తట్టుకోవడం కష్టమవుతుంది. అందుకనే ఇంకా సింగిల్గానే ఫ్రెండ్షిప్ వద్దు, ఏం వద్దు, రిలేషన్షిప్ వద్దు, ఏం వద్దు, మంచిగా నా లైఫ్ నేను చూసుకోవాలని చెప్పేసి డిసైడ్ అయ్యి ఇంకా జాబ్ అన్న ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యాను అన్నమాట. Yeah, I'm doing good actually. And person introduce చేస్తాను అన్నాను కదా, తీసుకొని వస్తాను ఆగండి. రారా బుజ్జి కన్నా. He is a person, he is a person అన్నమాట. మళ్ళా మీరు నన్ను తిట్టుకోకండి. చూడండి ఎంత క్యూట్ గా ఉన్నాడో వీడు. నా హైట్ ఉంటాడు చూడండి, ఎంత ఉన్నాడు, ఇంత పెద్ద ఉన్నాడు వాడు. హాయ్ చెప్పు అందరికి, హాయ్ హాయ్. వీడే అన్నమాట నా లైఫ్ లోకి వచ్చిన కొత్త పర్సన్. ఎందుకంటే మనుషులకి చెప్పుకున్నా సరే యూజ్ ఏం లేదు. వాళ్ళు మళ్ళీ మనల్ని ఎలా ఏ విధంగా తొక్కేయాలా, ఏ విధంగా మనల్ని బ్యాడ్ చేయాలా, ఏ విధంగా ఇలాంటి విషయాల్లో వెళ్తున్నారు. నేను అంటే అది ఇప్పుడు నా లైఫ్లోకి వచ్చిన వాళ్ళు వచ్చి నేను అంతా మాట్లాడట్లేదు, అంత పాస్ట్ అంతా కాదు. సో జనాల్ని నమ్మే కన్నా మంచిగా వీడిని పెట్టుకొని ఏదైనా బాధ ఉన్నా ఏదైనా కష్టం ఉన్నా వీడితోనే మాట్లాడుకోవాలి. ఇంకా నా ఫ్యామిలీ నా దగ్గర లేదు కాబట్టి ఇంకా వీడే అన్నమాట. ఏదైనా చెప్పుకోవడానికి, బాధ ఉన్నా సంతోషం ఉన్నా ఏదైనా సరే చెప్పుకోవడానికి వీడే ఉన్నాడు అన్నమాట. సో చాలు, ఇంకా నా లైఫ్లో ఇంకా మనుషుల్ని నమ్మాలి అని చెప్పి నమ్మకూడదు అని చెప్పేసి నేను డిసైడ్ అయిపోయాను అన్నమాట. వద్దు ఇంకా దండం రసామి, ఇంకా చాలు, ఇప్పటికే చాలా తగిలేసాయి, ఇంకా తట్టుకోలేదు, ఇంకా కొత్తగా మళ్ళీ ఏమైనా తగిలేదంటే ఇంకా తట్టుకోలేదు. సో యా, వీడే కొత్తవాడు అన్నమాట నా లైఫ్లోకి వచ్చింది. చెప్పాలంటే వీడు వచ్చాక ఇంకొంచెం ఎందుకో మనసులో ఉన్న భారం కొంచెం తగ్గింది అనిపిస్తుంది. అంటే బయటకు మాట్లాడుతున్నాను, ఎప్పుడూ నేను ఏదైనా విషయాన్ని మనసులో పెట్టుకునే బాధపడుతూ ఉంటాను తప్ప బయటికి చెప్పే అలవాటు అస్సలు నాకు లేదు, చిన్నప్పటి నుంచి అంతే అన్నమాట. కానీ వీడితో బయటకు చెప్తున్నాను ఏదైనా ఉన్నా సరే. సో ఇదే అన్నమాట. అండ్ ఇంకా ఏమేం వీడియోస్ తీయాలి, ఎలాంటి వీడియోస్ తీస్తే మీకు ఇంకా బాగా నచ్చుతాయి, అలాంటివన్నీ కూడా నాకు సజెస్ట్ చేయండి మంచిగా. ఇన్స్టాలో పర్సనల్గా చెప్పండి, ఆర్ ఎల్స్ యూట్యూబ్లో కింద కామెంట్ చేయండి. ప్రతి వ్లాగ్ని నేను తీయడానికి ఇక్కడ నుంచి ట్రై చేస్తాను. సో ఈ 2 మంత్స్లో సరిగ్గా యూట్యూబ్ అది ఇదే అంటే ఫస్ట్ కొత్త కదా జాబ్ మేనేజ్ చేయడానికి కష్టమైపోయింది, అందుకని తీయలేదు, ఇంకా మధ్యలో ఆపేసాను అన్నమాట.
బట్ ఇప్పుడు ఓకే, ఖచ్చితంగా చేస్తాను వీడియోస్ అన్నీ కూడా, మంచి మంచి వీడియోస్ చేస్తాను. కొన్ని కొన్ని ట్రావెలింగ్ ప్లేసెస్ కూడా ఉన్నాయి, అన్నీ కూడా మంచిగా కవర్ చేస్తాను. కానీ మీరు మంచిగా సపోర్ట్ చేయాలి గైస్, మంచిగా చూడండి వ్లాగ్స్ని. ఇంకా ఏదైనా కొత్తగా ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ నుంచి ఇంకొంచెం కొత్తగా వేరేగా ప్లాన్ చేస్తాను అన్నమాట. అండ్ చాలా మంది అడుగుతున్నారు రూమ్ టూర్ చేయండి, రూమ్ టూర్ చేయండి అని చెప్పేసి. ఖచ్చితంగా నా రూమ్ టూర్ చేస్తాను, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను నా రూమ్ అయితే మాత్రం. సో నా ఫ్రెండ్కి ఒక షిఫ్ట్ ఉంటుంది, నాకు ఒక షిఫ్ట్ ఉంటుంది. సో అందువల్ల అవ్వడం లేదు, ఒకేసారి అయితే బాగుండేది. సో తను కూడా వచ్చేస్తే అప్పుడు తను ఉన్న టైంలోనే ఇద్దరం బ్లాగ్ తీయాలి, రూమ్ టూర్ తీద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. చేస్తాను రూమ్ టూర్ కూడా. ఇంకా చాలా చాలా బ్లాగ్స్ ఉన్నాయి, అన్నీ కూడా ప్లాన్ చేస్తున్నాను, ఎప్పటి నుంచో మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. అన్ని బ్లాగ్స్ కూడా వస్తాయన్నమాట. అండ్ నా ఫ్యామిలీని కూడా త్వరలో మీకు మొత్తం అంతా, నేను ఇంటికి వెళ్తాను కదా, ఇప్పుడు అంటే అవ్వదు, కొంచెం టైం పడుతుంది. అప్పుడు నా ఫ్యామిలీ మొత్తాన్ని నేను యూట్యూబ్లో ఇంట్రడ్యూస్ చేస్తాను. యా, ఇంకా ఇంకా మాట్లాడుతూనే ఉంటే మాట్లాడుతూనే ఉండాలని అనిపిస్తుంది. యాక్చువల్లీ జాబ్ వచ్చిన హ్యాపీనెస్ని అయితే నేను కొన్ని రోజులు డైజెస్ట్ చేసుకోలేకపోయాను, ఎందుకంటే తెలీదు, కొంచెం మైండ్ బాగా అనిపిస్తుంది, వర్క్లోనే పడిపోతున్నాను కదా, అంతగా అనిపించలేదు. తర్వాత మళ్ళీ రూమ్కి వచ్చి మళ్ళీ పడుకుని పోయి ఇంక ఇదే వెళ్ళేది వచ్చేది ఇదే ఉంటుంది. ఇంకొంచెం టైం ఈ సోషల్ మీడియా, యూట్యూబ్, ఇన్స్టా మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాలి, స్పెండ్ చేయాలన్నమాట. అండ్ నేను జాబ్ చేసే దగ్గర అయితే అందరూ చాలా మంది నన్ను లైక్ గుర్తుపట్టి మాట్లాడి, తెలుగు వాళ్ళు కూడా కొంత, తెలుగు వాళ్ళు తక్కువ ఇక్కడ, మ్యాక్సిమం ఎక్కువ మలయాళీస్ అండ్ హిందీ వాళ్ళు నార్త్ సైడ్ వాళ్ళు ఉంటారు. సో చాలా మంది గుర్తుపట్టారు నా తెలుగు వాళ్ళందరూ. అంటే మంచిగా మీరేంటి ఇక్కడ, మీరేంటి ఇలా షాక్ అయ్యి ఎంతో మంచిగా మాట్లాడి మంచిగా రిసీవ్ చేసుకున్నారు నన్ను. చాలా బాగా అనిపించింది. యా, మంచిగా మనుషులు, మంచి మనుషులు కూడా ఉన్నారు గైస్, అందరూ చెడ్డగానే ఉండరు, మంచిగా ట్రీట్ చేసే మనుషులు కూడా ఉంటారు. కాకపోతే ఏమో నా పాస్ట్లో జరిగే అన్ని సిచ్యువేషన్స్ వల్ల నేను నమ్మడం మానేశాను అంతే. కానీ అలానే ఉందాం అనుకుంటున్నాను. కానీ ఎవరు నాతో వచ్చి మంచిగా నాతో వచ్చి మాట్లాడినా నేను మంచిగానే వాళ్ళని ట్రీట్ చేస్తాను. ఎందుకంటే ఏదో జరిగింది అని చెప్పేసి బయట కోపంగా మాట్లాడి సరిగ్గా మాట్లాడకుండా సరిగ్గా రెస్పాండ్ కాకుండా అలాంటి మనస్తత్వం నాది అస్సలు కాదు. ఎవరున్నా ఎవరు వచ్చినా ఎవరు మంచిగా మాట్లాడినా నేను కూడా వాళ్ళని అంతే మంచిగా ట్రీట్ చేస్తాను. అంతే గైస్, ఇంక ఇదే మీకు చెప్దాం అనుకున్నాను, ఎప్పటి నుంచో చెప్దాము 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 ఈ గుడ్ న్యూస్ అని చెప్పేసి అస్సలు అలానే అయిపోయింది తప్ప ఇప్పటికి సెట్ అయింది గైస్. ఇప్పుడు కూడా టైం ఎంత అయింది అనుకున్నారు, ఆల్మోస్ట్ 9:30 అలా. మళ్ళీ నేను మార్నింగే డ్యూటీకి వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి నా ఆఫీస్కి సంబంధించిన షార్ట్స్, నేను అంటే ఎలాంటి అవుట్ఫిట్స్ వేసుకుంటా, అసలు వ్లాగ్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఎలాంటి అవుట్ఫిట్స్ వేసుకుంటాను, అసలు నా డే ఎలా ఉంటుంది, ఆఫీస్ అంటే ఆఫీస్కి వెళ్ళే డే అంతా కూడా ఎలా ఉంటుంది ఏంటి అంతా కూడా ఇంకా కొత్త కొత్తగా కంటెంట్స్ అన్నీ కూడా ప్లాన్ చేస్తున్నాను. త్వరలో మొత్తం మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అన్నీ వస్తాయి. సో ఇంకా నా ఛానల్ ఎవరైనా లైక్ చేసుకోకపోతే లైక్ చేసుకోండి గైస్, సపోర్ట్ కూడా చేయండి మంచిగా. సో అంతే. ఇంకా మీకు బ్లాగ్ నచ్చినట్టయితే ఖచ్చితంగా నాకు తెలుసు అందరూ కూడా నాకు జాబ్ వచ్చినందుకు కంగ్రాచులేషన్స్ చెప్తారు. అందరికీ కూడా ముందే thanks చెప్తున్నాను. Thank you so much. మీ వల్లే, మీ సపోర్ట్ వల్లే నేను మళ్ళా మంచిగా మామూలు మనిషి అవుతున్నాను. సో దయచేసి ఎవరైనా కొంచెం నెగిటివ్గా మాట్లాడిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు కూడా నేను హేట్ చేయను, హేట్ చేయాలనుకోవడం లేదు. అంతే, వాళ్ళ అలా ఉన్నారని మనం కూడా అలా ఉండలేము కదా. So thank you so much అందరికీ కూడా. మీకు వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మెయిన్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పరా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then bye bye guys. వీడికి ఒక పేరు పెడదాం అనుకుంటున్నాను, ఇంకా పేరు డిసైడ్ కాలేదు. పెట్టేసి షార్ట్లో ఎప్పుడైనా చెప్తాను ఏం పేరు పెట్టానని చెప్పేసి. మీరు కూడా ఏదైనా మంచి నేమ్ని వీడి కోసం రికమెండ్ చేయండి ప్లీజ్. వీడు అడుగుతూనే ఉన్నాడు నాకు నేమ్ పెట్టవా అని చెప్పేసి. సో మంచి నేమ్ రికమెండ్ చేసేయండి వీడికి కూడా. So until then bye bye guys, love you all, bye bye.
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన.